హాయ్ వ్యూవర్స్, నేను Icon of Andhra. ఇది చూశారు కదా లైటింగ్. ఇది ఎక్కడంటే మన ఏలూరు తంగెళ్లమూడి గంగమ్మ జాతరలోని సన్నివేశాలు. ఇదే మెయిన్ ఎంట్రన్స్ గంగమ్మ జాతరకి. ఈరోజు గంగమ్మ తల్లికి కుంభం పోస్తారు. కుంభం పోస్తాం అంటే నైవేద్యం, ఉదయం నుంచి నైవేద్యంగా అన్నం లాంటివి అక్కడ అర్పిస్తారు దేవతకి, గంగమ్మ. చూడండి లైటింగ్ ఎంత స్పెషల్ అట్రాక్షన్గా ఉందో. ఇది తంగెళ్లమూడి బ్రిడ్జ్ వద్ద. వావ్, చాలా సూపర్గా ఉంది లైటింగ్. ఇది కొర్ల బండి తయారు చేస్తున్నారు జాతరకి. చూడండి అందరికీ బొట్లు పెడుతున్నారు ఆయన. గంగమ్మ గుడికి భక్తులు లాస్ట్ రోజు చాలా కోలాహలంగా ఉంది. చాలా జనాలు దర్శించుకుంటాకి ఉదయం నుంచి వస్తూనే ఉన్నారు. చూడండి లైన్స్. ఇది మందిరం. ఇక్కడ ఎంట్రన్స్. ఇది చాలా పోలీస్ సెక్యూరిటీ కూడా ఉంది. ఇదే కుంభం. ఇక్కడే నైవేద్యాలన్నీ జనాలు ఉదయం నుంచి పోస్తారు. చాలా గ్రాండ్గా చేశారు ఈసారి తంగెళ్లమూడిలోని గంగమ్మ జాతర. చూడండి సన్నివేశాలు. ఇక్కడే గంగమ్మ జాతర. ఇక్కడే మన అమ్మవార్లు చూడండి. ఇక్కడ మన గంగమ్మ తల్లి ఈమె. అమ్మవార్లకి చీరలు రేకులు సమర్పిస్తున్నారు. ఇక్కడ నుంచి మనం బయటికి వస్తున్నాం. చూడండి ఇప్పుడు కూడా ఎంతమంది జనాలు ఉన్నారు. చాలా రష్గా ఉంది, చాలా కోలాహలంగా ఉంది. లైటింగ్ కూడా చాలా అద్భుతంగా పెట్టారు ఈసారి. చూడండి ఇక్కడ కూడా మనం కొన్ని వేషధారణ వాళ్ళని చూడవచ్చు. ఇది బయటికి వచ్చాక సన్నివేశం. Okay guys, thank you watching the video. Please subscribe my channel.